కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సుడా చైర్మన్ క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి వేం నరేందర్ రెడ్డికి కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించి మాట్లాడుతూ, వేం నరేందర్ రెడ్డి అందరికీ అందుబాటులో ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ఆయనకు ఆయురారోగ్యాలతో నిండిన సుఖ సంతోషాలతో నూరేళ్లు జీవించాలని ఆకాంక్షించారు.
ప్రజా వ్యవహారాల సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్లోని మా క్యాంప్ ఆఫీస్లో మరి పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వారు ప్రజా జీవితంలో సౌమ్యుడిగా మరి నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ఎంతోమంది సమస్యలు వింటూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మరి గత కష్టకాలంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తూ వ్యక్తిగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం ఈరోజు పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. మరి వారి సేవలు ఇదే విధంగా కొనసాగాలని, వారు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి నిండు నూరేళ్లు జీవించాలని కార్యకర్తలు అంతా కూడా ఆకాంక్షిస్తూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.